హలో అందరికీ నమస్కారం. Lalitha's kitchen Tips స్వాగతం. ఈరోజు మనం గోంగూరతో రెసిపీ చేద్దామండి. ఎప్పుడైనా గోంగూర కనిపిస్తే మనకి పప్పులో వేసుకోవడము లేదా చట్నీ చేసుకోవడము అలా చేస్తూ ఉంటాము. లేదంటే మనం లాంగ్ చట్నీ ఇయర్ కూడా పెడుతూ ఉంటాము. అలా కాకుండా మనం గోంగూరతో ఫ్రై ప్రిపరేషన్ చూద్దామండి ఈరోజు. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. దానికంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో కిందనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. నేను దీనికోసం రెండు కట్టలు గోంగూర తీసుకొని ఇది మంచిగా శుభ్రపరిచి పెట్టుకున్నా అండి. ఆ తర్వాత మనం రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోవాలి. దీన్ని వీటిని కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నా అండి. అంటే దానికి కారానికి సరిపడా మనం పచ్చిమిర్చినే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫ్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా అండి. త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, మరీ తక్కువ కాకుండా. ఆ తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి మనం ఇలా లైట్గా వేయించుకోవాలి వీటిని. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఆ తర్వాత మనం మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా కొంచెం అలా ఉంచేసి తీసేద్దామండి. పచ్చిమిర్చిని మిక్సీ బౌల్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చాగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మనం కలుపుకోవాలి. చక్కగా మగ్గుతూ ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయేలాగా బాగా మగ్గించుకోవాలి. లేదంటే గోంగూర అనేది ఫ్రైకి సరిగ్గా రాదండి, ఇలా మగ్గితేనే వస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, నాలుగు చిదిమి పెట్టుకున్న వెల్లిపాయలు వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి మనం ఈ పచ్చిమిర్చి ఇదంతా కూడా. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. కొంచెం పసుపు వేసేయండి, నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా అది కూడా మొత్తం ఇలా కలుపుకోవాలి. మరొక టూ మినిట్స్ మనం ప్లేట్ పెట్టేసి ఉంచుదామండి. ఇప్పుడు తీసి చూద్దాము. ఇదంతా కూడా చాలా బాగా మగ్గుంది కదా. ఇప్పుడు మనం ఈ కట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేద్దామండి. ఇది మొత్తం కూడా నేను సన్నగా తరిగి పెట్టానండి ఈ గోంగూరని. ఈ తరిగి పెట్టుకున్న గోంగూర కూడా ఈ మొత్తం వేసేసి ఇది మొత్తం కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి తర్వాత చూద్దామండి. మనకి గోంగూర అనేది ఇలా కనిపిస్తూ ఉంటుంది, మగ్గుతూ ఉంది, పొడి పొడిగా మగ్గుతూ ఉంది చూడండి. ఇది అంటుకోకుండా నీరు నీరుగా కాలేదు. ఇది మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి చక్కగా వస్తుంది ఇది ఫ్రైకి ఇలా చేస్తే.
ఇది చాలా బాగుంటుందండి. మనకి వేడన్నంలో వేసుకొని తింటే ఈ Gongura Fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. Gongura Fry అనేది మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతుంది. మనం సన్నగా తరుక్కొని ఇలా చేసుకుంటే మనకి టేస్ట్ ఉంటుంది, ప్రిపరేషన్ కూడా త్వరగా అయిపోతుంది. ఇది మళ్ళీ ఎక్కువగా ఏమి ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండవు దీనికి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది. దీంట్లో మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇది ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి Gongura Fry అనేది సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching my videos. Have a nice day. Bye bye.